అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వాడి వేడిగా మదనపల్లి మున్సిపల్ సమావేశం. అభివృద్ధి జరగని కౌన్సిల్గా చరిత్రలో నిలిచిపోతుందని పలువురు కౌన్సిలర్ల ఆవేదన. అజెండా కాపీలను నేలపై పడేసి సభ నుంచి వాకౌట్ చేసిన తులసి రామకృష్ణ. ప్రతిపక్ష పార్టీ నాయకులకు సైతం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందించిన ఘనత ఎమ్మెల్యే షాజహాన్ బాషా. 35 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న సీసీ రోడ్లకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా భూమి పూజ. అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తామని స్పష్టం చేసిన ఎమ్మెల్యే. ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపాలిటీ 32 వార్డులో 35 లక్షలతో డ్రైనేజీ నిర్మాణం కోసం నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ నాగార్జున బాబు, కరీముల్లా పాల్గొన్నారు. పెద్ద ఎత్తున పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ఎమ్మెల్యే భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలనలో తీసుకువచ్చిన సీఎంఎస్ మున్సిపాలిటీల అభివృద్ధికి గుదిపడుగా మారి 5 ఏళ్ల పాటు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని, పెద్దలు చంద్రబాబు నాయుడు సారథ్యంలో సిఎఫ్ఎంఎస్ రద్దు చేయడంతో మదనపల్లి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ప్రతి నెల 1 కోటి రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న అధికారులకు వైసీపీ మున్సిపల్ కౌన్సిల్ అడ్డు తొలగడం శోచనీయమని అన్నారు. అనంతరం 34 వార్డు పరిధిలో అధ్వానంగా తయారైన రోడ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman Anjaneyulu, Ramurthy Naidu, మాజీ councillor Radhamma, Puli Mahalakshmi, Purushottam, JCB Eswar Naidu, JCB Madhusudan Reddy, GV Naidu, Kamalamari Krishna, Srinivasulu Naidu, Reddy Royal, Nishar Ahmed, Madanapalle Nisar Ahmed, Nimmanapalli Sajid పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గాంధీ వార్డులో 37,20,000 రూపాయలతో డ్రైన్లు ఇస్తున్నాము. వాస్తవం చెప్పాలంటే మనం తెలుసుకోవాలి, గత ప్రభుత్వం దరిద్ర రేఖ సిఎఫ్ఎంఎస్ వచ్చి ఒక నెల ముందు వరకు వెంటాడింది మాకు. ఏమి సిఎఫ్ఎంఎస్ క్లియరెన్స్ కాలే, ఎందుకంటే మున్సిపాలిటీలో వచ్చే ఆదాయం అంతా వాళ్ళు చేసిన అప్పులకు లింకప్ చేసేసారు. ఎప్పుడు వాళ్ళు అప్పులకు లింకప్ చేసేసారో కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు. కాంట్రాక్టర్ చేసిన పని ఇప్పుడు ఒక కాంట్రాక్టర్ తిరుపతి కాంట్రాక్టర్ వరకు డబ్బులు తీసుకుంటానే ఇప్పుడు ఆయన సైలెంట్ అయిపోయినాడు, వచ్చిన కాడ డబ్బులు తీసుకుని సైలెంట్ అయిపోతామని. ఈ విధంగా మున్సిపాలిటీ ఏమి గబ్బు మున్సిపాలిటీగా తయారు చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ.
అడ్మినిస్ట్రేషన్ చేసి రాలే వాళ్ళకు, ఏ విధంగా నడిపించాలో తెలియదు వాళ్ళకు. ఆ రోజు 5 ఏళ్ళు ముందు దాని ముందు రోడ్లు నేను వేసినానని ఈ 10 ఏళ్ళు లాక్కొని వచ్చారు. గత 5 ఏళ్ళు వాళ్ళు రోడ్లు లేకపోయినా మొత్తం ఊరంతా ఎక్కడ మన చిత్తూరు బస్ స్టాండ్ ముందర, టౌన్ హాల్ ముందర ఎట్లా ఉండింది తెలుసా? మారుమూల ఊరు ఉన్నట్లు ఉండింది. ఏమి దానికి క్లియర్ చేసినాం, దాదాపు 5 లక్షలతో దాన్ని డ్రైన్ వేసినాం. ఇప్పుడు అభివృద్ధి చేస్తామంటే అధికారులు కూడా అడ్డపడుతున్నారు ఉన్న వాళ్ళు. ఇది ఒక వైఎస్ఆర్ పార్టీ దరిద్ర రేఖ సడలింది. తప్పకుండా ప్రతి నెల కోటి నుంచి 2
మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి అధ్యక్షతన నేడు మదనపల్లి మున్సిపల్ సాధారణ సమావేశం నిర్వహించారు. మెజారిటీ కౌన్సిలర్స్ హాజరు కావడంతో కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం కౌన్సిలింగ్ తులసి రామకృష్ణ మాట్లాడుతూ వైసీపీ పాలనలో కక్ష సాధింపు చర్యలకు పాల్పడి తన వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకున్నారని ఆరోపించారు. వైసీపీ కౌన్సిలర్ వార్డులో కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు చేయడం భావ్యమా అని ప్రశ్నించారు. మున్సిపల్ కౌన్సిలర్ ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం లేదని, స్వార్థ రాజకీయాలకు పాల్పడుతుందని తులసి రామకృష్ణ ఘాటుగా విమర్శించారు. ఎజెండా కాపీలను చించి నేలపై పడేసి సభ నుంచి బాయ్కాట్ చేశారు. 6వ వార్డు కౌన్సిలర్ ప్రసాద్ బాబు మాట్లాడుతూ సిఎఫ్ఎంఎస్ రద్దు చేయడం జరిగిందని, ఇప్పుడైనా దళితుల వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ప్రాధేయపడ్డారు. మదనపల్లి మున్సిపల్ చరిత్రలో అభివృద్ధి జరగని కౌన్సిల్గా ఇది చరిత్ర నిలిచిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కౌన్సిలర్ కరీముల్లా మాట్లాడుతూ అన్ని వార్డుల నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్న మున్సిపల్ అధికారులు స్వార్థంగా కొన్ని వార్డుల్లోని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మిగిలిన వార్డులోని మిగిలిన వాటిని పట్టించుకోవడం లేదని హెచ్చరించారు. కొంతమంది ఈ సమావేశంలో vice chairman Jinka Venkatachalapathi, Noor Assam, municipal అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఏమి అభివృద్ధి లేదు. రోడ్లు ఎక్కడ చూసినా గుంతలు గుంతలు ఉంటున్నాయి. ఈ పట్టణ ప్రజల కోసమే కదా ఈ కౌన్సిల్ ఉంది. పట్టణ ప్రజలు ఎన్నుకొని ఓట్లు వేస్తేనే కదా ఇక్కడికి వచ్చారు. ఈ పట్టణ ప్రజల కోసము ఎమ్మెల్యే గారు పట్టణ వార్డులన్నింటిలో కూడా సమానంగా వర్కులు పెట్టమని చెప్పినప్పుడు, అజెండా ఇచ్చినప్పుడు ఆ అజెండాను రద్దు చేస్తున్నారు. ఈ కౌన్సిల్, మెజార్టీ కౌన్సిల్ రద్దు చేస్తున్నారు. ఎందుకు? ఇంకోటి ఏమంటే ఈ కౌన్సిల్ ఉండేది అభివృద్ధి కోసమే కదా. ఈ పట్టణ ప్రజల అభివృద్ధి కోసమే అయినప్పుడు గత 4.5 సంవత్సరంలో అభివృద్ధి చేసింది ఏమీ లేదు. ఇప్పుడు కూడా పట్టణ ప్రజలకు అత్యవసరమైనవి శానిటేషన్, ఇలాంటి రోడ్లు గుంతలు గుంతలుగా చాలా చోట్ల ఉన్నాయి కదా, వాటి కోసము పనులు పెట్టినప్పుడు ఎందుకు అభివృద్ధికి అడ్డుకుంటున్నారు? మా వార్డులో 20వ వార్డులో
మాట్లాడొచ్చు, ఎవరైనా సమాధానం చెప్పచ్చండి. చెప్తారు.
అభివృద్ధి కోసము వర్కర్లను పెట్టుకున్నారు, అభివృద్ధి కోసం వర్కర్లను పెట్టుకున్నారు కాదని చెప్పలా.
నా తరఫున చైర్మన్ మాట్లాడుతున్నారు, తప్పులేదు. వేరే మాట్లాడండి ఇక్కడ.
కానీ అభివృద్ధి అనేది సోదరులు చెప్పచ్చు, గౌరవనీయులు చెప్పచ్చు, కాదని చెప్పలేదు. అభివృద్ధి కోసము అందరూ అభివృద్ధి కోసం
అవునండి, మీకు తెలీదా? 80 మంది వర్కర్స్ ని ఎవరు తీసేస్తారు? ఎవరు ప్రభుత్వంలో తీసేస్తారండి?
ఎవరి ప్రభుత్వం అని కాదండి,
ఎవరి ప్రభుత్వం అండి? ఎంత ప్రభుత్వం తీసేసింది?
అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందా లేదా? అడ్మినిస్ట్రేషన్ జరగట్లేదు, అడ్మినిస్ట్రేషన్ జరగట్లేదు, ఇక్కడ అభివృద్ధి జరగట్లేదు, అడ్మినిస్ట్రేషన్ జరగట్లేదు, అభివృద్ధి జరగట్లేదు.
ఢిల్లీలోనే ఎవరు తీసేశారు? మాట్లాడండి, మాట్లాడండి, ఎవరు తీసేశారండి? మాట్లాడండి.
కలెక్టర్ని కోరుతా ఉన్నాను, ఈ కౌన్సిల్ రద్దు చేయమని కోరుతా ఉన్నాను. ఈ కౌన్సిల్ ఇక్కడ ప్రజల కోసం పనిచేసేందుకు అర్హత లేదు, ఈ కౌన్సిల్ ప్రజల కోసం పనిచేసే అర్హత లేదు కాబట్టి రాజీనామా చేయాలని నేను కోరుకుంటున్నాను.
అధ్యక్ష, మా సోదరి తెలుగుదేశం పార్టీ
అదేకాక కలెక్టర్ గారు కూడా కోరుకుంటున్నాను, ఈ కౌన్సిల్ రద్దుపరచమని కోరుకుంటున్నాను.
కౌన్సిలర్ అయినటువంటి తులసి రామకృష్ణ గారు ఇక్కడ చాలా గట్టిగా అరిచి
ఈ అజెండా వేస్ట్. ఈ అజెండా ఏం జరుగుతుందంటే ఇక్కడ అభివృద్ధి జరగడం లేదు, ఈ అభివృద్ధి జరగడం లేదు.
ఎవరు ముఖ్యంగా 2-3 సార్లు సోదరి శానిటేషన్ అంటుంది అధ్యక్ష. శానిటేషను సోదరి కూడా 2019 నుంచి 24 వరకు ఇప్పుడు మనకు కౌన్సిలర్గానే ఉన్నారు. గతంలో ఎక్కడా లేని విధంగా గతంలో ఉన్న గౌరవ శాసనసభ్యులు నవాజ్ బాషా గారు, తమరు కౌన్సిలర్ అందరం కూడా ఆ రోజు ఇదే కమిషనర్ గారు.
4.5 సంవత్సరం అయినప్పటి నుంచి 4.5 సంవత్సరం అయినప్పటికీ 3 సంవత్సరాలే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా ఉన్నాం అధ్యక్ష. అప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయో కమిషనర్ గారిని అడిగితే మొత్తం రికార్డు తెచ్చిస్తారు అధ్యక్ష. ఆ తర్వాత 2 సంవత్సరాలు, ఇప్పుడు 3 సంవత్సరం 6 నెలలు అయింది అధ్యక్ష. ఇప్పటికీ ఎన్ని వర్కులు అయినాయో కౌన్సిల్లో జరిగినట్టు, ఈ కౌన్సిల్లో జరిగినట్లు శానిటేషన్ ఏ కౌన్సిల్లో జరగలేదు అధ్యక్ష గత 3 సంవత్సరాల్లో.
అధ్యక్ష, 5 నిమిషాలు నాకు అవకాశం ఇవ్వండి. మీ ద్వారా కమిషనర్ గారికి. మేడం, మనకు 24-25 సంవత్సరానికి ట్యాక్స్ రూపంలో మనం ఎంత ట్యాక్స్ని దేనికోసం ఖర్చు పెట్టాలా? మాట్లాడతాను నేను ఎంతసేపు అయినా నెక్స్ట్ మనం మాట్లాడినాక ఎందుకంటే వైవిధ్యంగా మాట్లాడితే ఏమన్నా అబ్జెక్షన్
సరే సరే సార్, లేదు సార్, మీరు మాట్లాడండి.
అన్న దయచేసి మాట్లాడే ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. మాట్లాడు మాట్లాడు, ఓకే ఓకే మాట్లాడు.
ఇప్పుడు మనము 29,000 హౌస్ హోల్డ్స్ నుంచి మనం డబ్బులు కలెక్ట్ చేసేటప్పుడు 35 వార్డులు కవర్ అయినప్పుడు 35 వార్డులకు సంబంధించినటువంటి మౌలిక వసతులు మన వైపు నుంచి ఏమేం చేయాలి మన నుంచి అంటే ఇప్పుడు మదనపల్లి మున్సిపాలిటీ 35 వార్డులకు వేదిక. గౌరవ అధ్యక్షులు.
ఎక్కడ ఒక నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడారు. ఈ రోజు మాట్లాడింది సంతోషమే. దానికి కూడా శానిటేషన్ గురించి చేస్తానంటే ఏంటి అనేది గౌరవ మా అన్నగారు రాజేష్ అన్నగారు క్లుప్తంగా చెప్పినారు. ఈ రోజు మున్సిపాలిటీ బడ్జెట్ లో ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఏరియాలో ఒక నిబంధన ఉంది, అక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలని. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు మారచ్చు, ఆ రోజు వైసీపీ కావచ్చు, ఈ రోజు టీడీపీ కావచ్చు, ఉన్న బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. కానీ ఉన్న అధికారులు సగం మంది వీళ్ళే కదా, వీళ్ళే కదా మా పైన పక్షపాతం చూపిస్తారు. కదా రాజ్యాంగం వాస్తవంగా.
ఈరోజు దాదాపుగా
సబ్జెక్టులన్నీ గౌరవ కౌన్సిలర్లు రద్దు చేయడం జరిగింది. అంటే రద్దు అంటే మా కౌన్సిలర్ల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఏ ఒక్కటి అధికారులు నోటీసులు తీసుకురాకుండా ఏదైతే వర్క్స్ కావచ్చు, కోర్స్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, సొంతంగా అధికారులే పోయి విజిట్ చేసి వాళ్ళ ప్రకారం వాళ్ళు పెట్టుకుంటూ పోతున్నారు. ఒక ప్రజాప్రతినిధులుగా ఉంటూ మేము ప్రజలకి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటే.
అధ్యక్షత వహిస్తున్న గౌరవ చైర్పర్సన్ గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్కి, అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ సిబ్బందికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారము. ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ గారు 2024-25కి సంబంధించి ట్యాక్సులు ఎంత వసూలు చేశారని అడగటం జరిగింది.
చందన షాపింగ్ మాల్ వారు దసరా దీపావళి పండుగల సందర్భంగా గుల్నాజ్ బేగం ఎమ్మెల్యే షాజహాన్ బాషా సతీమణి గుల్నాజ్ బేగం కుమారుడు జునైద్ అక్బరీ ద్వారా వారపు డ్రాను నిర్వహించింది. Hero deluxe bike M Teja Srinagar colony Madanapalle cuban number 11631 విజేతలుగా ఎంపికయ్యారు. గత 18 రోజుల నుండి 90 మంది రోజువారీ డ్రా విజేతలకు grinder, mixie, dinner set, rice cooker, dosa tawa, 3 PC సెట్లను అందించారు. చందన షాపింగ్ మాల్ బట్టలపై ఆఫర్లతో పాటు విలువైన బహుమతులను అందిస్తుండడం గొప్ప విషయమని జునైద్ అక్బరీ అన్నారు. చందన షాపింగ్ మాల్ మార్కెట్లో మరెవరూ అందించలేని ఆఫర్లు, రకాలను అందించడంలో ప్రత్యేకమని మేనేజర్ షేక్ కాసింగా అన్నారు. సోమా సిల్వర్ ఆభరణాలపై తగ్గింపు ఉందని తెలియజేశారు. మేనేజర్ షేక్ కాసిం, ఏఎస్ఎం నాగార్జున, సోమా మేనేజర్లు దోరాబాబు, ఆర్కే, డిఎంఎస్ స్టాఫ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఊహించలేదు బండి వస్తుందని చెప్పి. నేను చందన షాపింగ్ మాల్ వాళ్ళకి, మన సంస్థకి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ కోరుకునేది ఒకటే, మదనపల్లి ప్రజలకు ఎప్పుడు మంచిగా జరగాలని చెప్పి మేము కోరుకుంటాము. చందన షాపింగ్ మాల్తో పాటు మొన్న రీసెంట్గా వేరే షాపింగ్ మాల్ కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన సందర్భము. ఎందుకంటే మదనపల్లిలో రాబోయే రోజుల్లో ఇంకా చాలా వరకు ఓపెన్ అవుతాయి. మదనపల్లి తన స్థాయి తను పెంచుకుంటూ వెళ్తుంది. అదేవిధంగా మేము ఎలాగైతే ఎలక్షన్లలో మేము మాట ఇచ్చినామో మదనపల్లి జిల్లా అవుతుందని చెప్పి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొందరలోనే మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మదనపల్లి వాసులకి ప్రతి
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మదనపల్లి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 3 కోట్లకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులను అందించినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్హులైన వారికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధితుల ఇంటికి వెళ్లి చెక్కులను అందజేశారు. ఈ క్రమంలో 6వ వార్డు కౌన్సిలర్ ప్రసాద్ బాబు తల్లి అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందిన బిల్లులను ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్జీ పెట్టుకోవడంతో చెక్కు మంజూరు అయింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వయంగా వారి ఇంటికి వెళ్లి చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ 5 కోట్ల మంది ఆంధ్రుల భవిష్యత్తు బాధ్యతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్నారని, అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని, అప్పుల పాలు కాకుండా సీఎంఆర్ఎస్ చెక్కులను అందుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS Vasu, councillor Prasad Babu, RS Shamsheer, Sahadeva Naidu, Kathi Lakshmana, JCB Eswar Naidu, Imtiaz, Puli Mahalakshmi పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
షేక్ షబరీన్ గారు డయాలసిస్ చేసుకుంటున్నారు. వీళ్ళ ఇల్లు కూడా చాలా చిన్నది, బాగా బ్యాక్వర్డ్లో ఉన్నారు. వీళ్ళు ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు బిల్లులు నా దగ్గర ఇచ్చినప్పుడు తీసుకుని వచ్చి ఈరోజు 46,070 రూపాయలు చెక్కు తీసుకుని సిఎంఆర్ఎఫ్లో వాళ్ళ ఇంట్లో ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకే పూర్తిగా ఆర్థికంగా ఆదుకోవాలా. వాళ్ళ ప్రతి రూపాయి చాలా విలువైనది. వాళ్ళకి దగ్గర తీసుకొని మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం కలిసి నడవాల. ఆ భాగంగా వీళ్ళందరూ మనోళ్ళు వీళ్ళకి ఈరోజు చెక్ తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటికి ఇస్తున్నాం, గౌరమ్మ గారి ఇంటికి. ఏమే మా వాసప్ప, మా నాయకులందరూ, అదేవిధంగా మా ప్రసాద్ అందరూ ఇక్కడే ఉన్నారు.
మంగళగిరిలో ఈ రోజు జరిగిన జనసేన పార్టీ రాష్ట్ర IT coordinator Uyyala Srinivas Andhra Pradesh విద్యా సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేశారు. వారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో మదనపల్లి నియోజకవర్గం జనసేన నాయకులు AMC chairman Jangala Sivaram royal, రాష్ట్ర చేనేత నాయకులు Adapa Surendra, IT coordinator Sunkesula Rajesh, party senior నాయకులు తోట కళ్యాణ్, జనసేన రాష్ట్ర IT సభ్యులు లక్ష్మీనారాయణలు పాల్గొని APEWIDC chairman Rajasekhar Uyyala Srinivas శుభాకాంక్షలు తెలిపారు. మున్సిపల్ చైర్మన్ అలీం బాషా ఆధ్వర్యంలో సాధారణ కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు. నేడు పునూరులోని స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందు కౌన్సిలర్లతో సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner Madhusudan Reddy, municipal అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ అలీం బాషా మాట్లాడుతూ వర్షాకాలం రాబోతుందని ప్రతి ఒక్క వార్డు డ్రైనేజీలను పరిశుభ్రం చేయాలని ఆయన కోరారు. అలాగే మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో 7 స్టార్ పట్టణంగా అవార్డు రావడం చాలా సంతోషకరమని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనము కొన్ని వార్డులు అయితే, నా వార్డులోనే 7వ వార్డులో ఇంతకుముందు అయితే వర్షం పడితే మసీద్ మీద కానీ దాని బ్యాక్ సైడ్ కానీ అంబర్చింతప వీధుల్లో ఇళ్ళల్లో నీళ్లు దూరే పరిస్థితి ఉండింది. మన గౌరవ ఎంపీ రాజంపేట మిథునన్న గారికి చెప్పినప్పుడు ఆయన ఎంపీ నుంచి 20 లక్షలు ఇవ్వడం జరిగింది. అందులో 10 లక్షలు.
స్టార్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ 8th star నుంచి ఇస్తారు. 8th star Gudivada, Tadipatri and తిరుపతికి వచ్చిందండి. 7th star Vizianagaram మనకి అద్దంకి వచ్చింది. ఇది వీటికి సహకరించిన చైర్పర్సన్ గారికి, గౌరవ సభ్యులకు, మా అధికారులకు నా హృదయ.
మదనపల్లి దేవతా నగర్లో ఉన్న చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలకు శరన్నవరాత్రుల సందర్భంగా మదనపల్లి రామ్దేవ్ మహిళా మండలి మహిళలు హాజరై పిల్లల యోగక్షేమంలో అడిగి తెలుసుకుని పోషక విలువలతో కూడిన ఆహారాన్ని మధ్యాహ్నం రాత్రికి అందజేశారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ కవితారాణి మాట్లాడుతూ ప్రతి దసరా పండుగకి, తెలుగు పండుగలన్నిటికీ రామ్దేవ్ మహిళా మండలి వారు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థను సందర్శించి పిల్లలకు ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధులకు పండ్లు, ఫలహారాలతో పాటు అన్నప్రసాదం అందించడం ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా దసరా పండుగ సందర్భంగా రామ్దేవ్ మహిళా మండలి వారు అన్నప్రసాదాలను అందించినందుకు గాను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ మన తెలుగు పండుగల గూర్చి పిల్లలకు తెలియజేస్తూ కుటుంబ సభ్యులుగా వచ్చి సంస్థలోని పిల్లలను ఆశీర్వదించడం శుభప్రదంగా భావిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సంస్థ జ్ఞాపికను అందజేశారు. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.